హర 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 జై శ్రీరామ్. भारत माता की, भारत माता की జై శ్రీరామ్, జై శ్రీరామ్. హర హర बोलो छत्रपति शिवाजी महाराज की, छत्रपति शिवाजी महाराज की, छत्रपति शिवाजी महाराज की। हर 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 జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయేశ్వరः. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ హనుమాన్ చాలీసా ప్రారంభం. శ్రీ గురు ముకుర సుధారి వరణౌ రఘువర విమల యశ జోదాయక విద్యా దేహి మోహి హరహు కలేశ వికార గుణ సాగర జయ కపీస తిహు లోక ఉజాగర. కుమతి నివార సుమతి కే సంగి కంచన వరణ విరాజ సువేశ కానన.
పతిత పావన నామం, పతిత పావన నామం, ఈ నామం పావనుడై వెలసెను పరంధాముడు.
అలాగే ఈరోజు మన హిందూ సమ్మేళనానికి మహిళా వక్తకు విచ్చేసిన సేవికా సమితి మహిళా కార్యకర్త.
విభాగ్ కార్యవాహ్ వారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. వేమ మల్లికార్జునన్న వచ్చి ఒక చిన్న సాల్వ వారిని సన్మానించాల్సి.
టీవీలు. నిన్ననే ఒక చదివానమ్మా, నాగపూర్లో బోధా అనే గ్రామంలో వాళ్ళు సాయంత్రం 7 గంటలకు అది మోగుతుంది. అది మోగిన వెంటనే అందరూ సెల్ ఫోన్లు, టీవీలు ఆపేస్తున్నారట. అది ఆపిన ఇప్పుడు వరకు అది ఆపిన మరుక్షణం నుంచి అందరూ హ్యాపీగా పిల్లలు చదువుకుంటున్నారు, పెద్దవాళ్ళు వాళ్ళ దగ్గర కూర్చొని భోజనం పక్కన పెట్టి బిడ్డలు వచ్చినప్పుడు మన చేతి గుండా ఆడ ఉండి పెట్టుకోపో అని కాకుండా మన చేతి గుండా వడ్డిస్తూ అంత.